హాయ్ అండి, ఇప్పుడైతే మా పిల్లలతో ఒక గేమ్ అయితే ఆడ ఆడిపించబోతున్నాము. చూడు, ఎవరైతే కరెక్ట్ పెడతారో వాళ్ళకైతే ఇంకా ప్రైజ్ కూడా ఉంటుంది. ఎవరైతే కరెక్ట్ పెడతారో ఇప్పుడు చూద్దాం. ఇంకా చూడండి, ఇప్పుడైతే కురుకురే బిస్కెట్ ప్యాకెట్లు రెండు ఉన్నాయి. ఇవి ఇంకా కరెక్ట్ మ్యాచ్ చేయాలి వీళ్ళు. చూద్దాం ఎవరు కరెక్ట్ పెడతారో. ఇంకా ఇంకా కరెక్ట్ మ్యాచ్ చేసిన వాళ్ళకైతే ఇంకా ప్రైజ్ ఉంటుంది, బిస్కెట్ ప్యాకెట్లు, చాక్లెట్లు. ఇంకెవరు ఇష్టం ఉన్నది వాళ్ళైతే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాం ఇప్పుడు ఇంకెవరు కరెక్ట్ పెడతారో. ఓకేనా? స్టార్టా? స్టార్ట్. కరెక్ట్. ఓకే ఓకే, ఇప్పుడు కరెక్ట్ మ్యాచ్ చేసింది మా కోడలు అయితే. నీకేం కావాలి ఇప్పుడు?
Chocolate.
తీసుకో. ఇప్పుడు నువ్వు ఇంకా ఇప్పుడైతే ఇంకా మ్యాచ్ చేసింది కాబట్టి మళ్ళీ ఇంకా వేరేది మనం అయితే చేయాలి, ఎందుకంటే వేరే వాళ్ళు కూడా కరెక్ట్ కలపాలి కదా. మనం అంతా రివర్స్ చేసేయాలి ఇప్పుడు. ఇప్పుడు ఇంకా స్టార్ట్. Wrong wrong. ఇప్పుడు నువ్వు ఇంకా ఓకే ఓకే కరెక్ట్. ఇప్పుడు మా చిన్న అమ్మాయికి కూడా మ్యాచ్ అయిపోయింది. నీకేం కావాలి ఇప్పుడు?
Chocolate.
తీసుకో. నువ్వు
One answer.
కలపవాయే.
Start. Wrong wrong.
ఏ తునుకో.
Start. Wrong wrong. ఆగు నేను. స్టార్ట్. రాంగ్
Wrong.
Wrong. ఇంకా నాకైతే వేరే మ్యాచ్ చేసింది, ఇంకా కరెక్ట్ కలవద్దని.
Wrong.
Wrong. Start. Wrong wrong. Right right. నీకేం కావాలి?
Polo.
తీసుకో. Wrong. Start. Wrong.
Wrong.
Wrong. Wrong. Wrong. Wrong. Right. ఏం కావాలి నీకు?
చాక్లెట్.
ఆ, తీసుకో. Wrong. Start. Wrong.